మాదక ద్రవ్యాల మత్తులో మారణాయుధాలతో తిరుగుతున్న సంఘ విద్రోహ శక్తులపై చర్యలు తీసుకోవాలని జనసేన సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ విశ్వనాథరెడ్డికి జనసేన నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ కొందరు యువకులు గంజాయి మత్తుకు బానిసులై సమాజంలో అలజడి సృష్టిస్తున్నారని, అటువంటి వారిని ప్రజలే పట్టుకుని పోలీసులకు అప్పజెప్పాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు వాణి భవానీ, మండల అధ్యక్షులు గణపతి, రహీం, అశోక్, శ్రీహరి, చిన్న తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో యువత చెడు వ్యసనాలకు బానిసలై కత్తులు పెట్టుకొని తిరుగుతూ భయభ్రాంతులకు గురి చేసే విధంగా సమాజానికి విద్రోహ శక్తులుగా మారుతున్నారు. ఈ విషయం పైన ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో 5 పోలీస్ స్టేషన్స్లో కూడా సిఐలకి, ఎస్ఐల గారికి ఒక వినతి పత్రం రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. సమాజంలో ఇటువంటి విద్రోహ శక్తుల్ని పెంచి పోషిస్తున్నటువంటి కొంతమంది పెద్ద నాయకులందరికీ కూడా సవినయంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ బాధ్యత పోలీసు వ్యవస్థే కాదు, సమాజంలో మనది కూడా ఒక పాత్ర ఉంది. ఎవరైనా సరే బహిరంగ ప్రదేశాలలో కత్తులు పెట్టుకొని తిరుగుతూ, బహిరంగ ప్రదేశాల్లో మద్యాన్ని సేవిస్తూ, గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడి తిరుగుతున్న వారిపై మనందరం కూడా పట్టి పోలీసు వారికి అప్పచెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కార్యకలాపాలను కొనసాగిస్తున్నటువంటి యువత అందరి పైన కూడా ఉక్కుపాదం మోపి ప్రజలందరూ కూడా సురక్షితంగా తిరిగే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. అదేవిధంగా తల్లిదండ్రులుగా వ్యవహరిస్తున్న ప్రతి ఒక్కరికి, విద్యాలయాలు నడుపుతున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. మీ మీ పాఠశాలలలో ఎవరైనా సరే రకరకాల కటింగులతో వచ్చే వాళ్ళని మీరు క్రాఫ్ట్ చేయించుకొని ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా స్కూల్స్కి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళని కట్టడి చేయాలని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తూ.
జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N3 TV.